ఏ గాయస్, ఇగో మా చెరువులో చేపలు పడుతున్నారు. శివాడు, నేను, మా అన్న పోతున్నాం.
ఓకే ఫ్రెండ్స్, దిగురా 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 దిగురా.
నిజంగా అత్తురట, పోలీసు వాళ్ళు అత్తురట. ఇగో వీనికి బండి తోలు రాదు.
తెలుసా ఎక్కడికి వస్తారే?
ఓకే, చెరువు కాడికి వస్తారు కానీ గాయస్ విమానం పోతుంది మీద.
తెలుసే నేను అటు పంపి
గాయస్ బండి అయితే స్టార్ట్ అయింది, రైడ్ పోతున్నాం.
ఏం చెప్తారా మీరు?
ఇగో మన శివాడు, ఈడు, నేను, ఢిల్లీ పోతున్నాం.
అడ్డంది ఫ్రెండ్స్.
మా ఇప్పిస్తే బండి ఇంటికాడ ఇచ్చిండు.
అదేదనుకున్నది
మేము మన బండి మీద పోతున్నాం, స్కూటీ మీద. మళ్ళా మళ్ళీ ఒక కొత్త వీడియోలో చెప్తా గైస్, ఇంకొక వీడియో మళ్ళా సారి చేపలు పట్టినప్పుడు చెప్తాం.
మాల తీస్తుంది. చెరువు కాడికి వీడియో, చెరువు కాడికైనా వీడియో.
చెరువు కాడికి చేపలు కొనుకొచ్చుకుందాం, మేము పోతున్నాం. ఆడ మనకు దొరికే దొరికే చేపలు అసలు ఇప్పుడే పడుతున్నారు, పొద్దు పొద్దుగాలే పోతున్నాం.
కాకపోతే బాగా ఎగురుతున్నాయి ఫ్రెండ్స్. కాకపోతే నీకు వీడియో ఇస్తున్నా కానీ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్.
ఫుల్ చేపలు.
నీ బతుకురా
మనం స్పాట్కి వచ్చినాం, చెరువు అడిది పోవాలి ఇప్పుడు. మన చెరువు అంత ఎండింది, చేపలు పడుతురు మొత్తం.
మొత్తం వచ్చి రైతులకి లవ్ల కాళ్ళు
ఇగో ఇదే గాయస్, మొన్న మనం జాతర అయిన గుడి ఇదే గాయస్, ఇదే గాయస్, ఇదే ఇదే రాముల వారి తలవాలు. కాకపోతే మంచిగా ఫుల్ చేపలు తీసిరు కానీ మాకు ఇక్కడ కొర్రమేన దొరకడు కష్టం గాయస్. కొర్రమేన అంటే గొప్పే.
షాప షాప షాప
మంచి చేపలు చూడరు గాయస్, ఫుల్ చేప గాయస్.
ఆ దుంకుతుంది. స్పీడ్ పోని ఫ్రెండ్స్, నువ్వు పోని ఫ్రెండ్స్, నేను నడపరా ఫ్రెండ్స్.
గాయస్ ఇది గుంజుతుందో మనకి ఇలా చేపలు వేసుకోతుందో తెలియదు గాయస్.
గుంజుతారు. అది
గదే
బర్పు గడ్డలు, బర్పు గడ్డలు.
బరుపు గడ్డలకు పోతుంది గాయస్. ఇగో బండి
బర్పు గడ్డ మీనింగ్ ఇన్ ఐస్ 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 గడ్డలు గాయస్, ఐస్ గడ్డలు.
ఐస్లో పట్టుకొని పోతుంది గాయస్. ఇది కింద ఉంటాయి ఈ బండి. అల్లడాడు బండి ఉంది వాళ్ళది. ఇది చేపలు వేసుకొని వరుపు గడ్డ కొలిసి అన్ని తీసుకొని పోతుంది గాయస్. ఇగో చెరుగు ఇదే మనది. ఇది బ్యాగ్ దిక్కు ఉంచలేగా గాయస్ మొన్న. ఇగో ఇదే మన బ్యాగ్ దిక్కు మొత్తం నాకంత మనం స్పాట్ కట్ చేసినాం.
మొత్తం అంతా అయితే గుచ్చుకోపోయిన ఫ్రెండ్స్. ఇటు ఇటు నీ బండి అలా వెళ్తే
బండి గిడ పెడుతుందా ఎవరు గాయస్. మన చెరుకు మీద మొత్తం ఫుల్ షాప్ ఉంది. ఇగో ఇదిగోరు గాయస్, ఇదే
ఏ గట్లా అనద్దు బోసుడి
గాయస్, ఇది మన చెరువు ఫుల్ షాప్ ఉంది. ఇలా ఫుల్ పెట్టుకుంటారు. అదిగోరు గాయస్, ఆయన చేప నెత్తుండు. అదిగోరు అదిగోరు ఇదిగోరు గాయస్ చేప. ఎంత చేపనే గాయస్, అగో మొత్తం బుర్రుతుంది సుర్రు గాయస్. అగో చేపలు చూడరు గాయస్, చేపలు గాయస్. ఇదిగోరు చేపలు. సారిగాడు ఇదిగోరు గాయస్ చేపలు. బొమ్మ కొర్రమైన లేవు. ఇదిగోరి అంత చేప, ఫుల్ చేప గాయస్. ఇదిగోరు గాయస్ చేపలు, ఫుల్ చేప గాయస్. ఒక్కడి నుంచి మొత్తం తీసుకుంటూ వస్తారు. ఇంకా బొర్రుతుంది చేప, ఇంకా అయినా ఇంకా బరాబర్ తీయలే వీళ్ళు. ఇదిగోరు గాయస్ ఫుల్ చేప ఉంది. ఇదిగోరు గాయస్, ఇదిగోరు కడక మొత్తం బొర్రుతున్నాయి చేపలు. చేపలు ఫుల్ చేప గైస్. ఇదిగోరు కాకపోతే కొర్రమేన్లు తక్కువ ఉన్నాయి. కిలోలు 3 కిలోలు ఉంటే ఇప్పుడు పావు కిలో అవుతుండే గాయస్ ఒక్కొక్క చేప. ఇదిగోరు గాయస్ ఎట్లా పొడుతున్నాయో చూడు చేపలు. ఇవన్నీ చేపలే గాయస్. ఇదిగోరు ఎట్టంత చేప గాయస్. కాకపోతే అంత చిన్న పిల్ల. అది గాయస్ అక్కడ చూడు ఎట్లా పొడుతుంది, అది బొర్రుతుంది గాయస్. మొత్తం ఫుల్ చేప గాయస్. ఇదిగోరు గాయస్ ఇదంతా చేపనే మొత్తం ఘోరం పొడుతుంది. అగో ఇదిగోరు గాయస్, ఇగో ఇది చేపనేడా చూడు గాయస్, చూడు గాయస్ మొత్తం బొర్రుతున్నాయి చేపలు గాయస్. మొత్తం బొర్రుతుంది చేప అనేది. ఇదిగోరు గాయస్ చేప చేప గాయస్. ఇక్కడ గ్యాస్ కట్ ఉంది పెద్దది, ఆడ ఒకటి ఉంది, ఆడ బాగా పడుతున్నాయి గాయస్. ఇక్కడ అగో అయ్యి పొట్టు పొట్టు పడుతున్నాయి గాయస్ చేపలు. చేపలు కట్టే వీడియో ఎవరు గాయస్. ఇదంతా చెరుగు, మన పెద్ద చెరువు. ఆడ తీస్తురు చేపలు మంచిగానే. ఇదిగోరు గాయస్ చేప, ఫుల్ చేప గాయస్, ఫుల్ పడుతుంది గాయస్. ఇదిగో ఇది రవ్వ బొచ్చరా బొచ్చ గాయస్. అగో అంత బొరుతుంది గాయస్ చేప మంచిగానే.
ఏ చచ్చిపోతే అంతా చెరువు అంతా వాసన వస్తుంది.
షర్లు ఇడిచి పెట్టొద్దా చేపలు. చేపలు చూసిరుగా చూసి పెడతారంటే మనకొకటి తెంగి బిగుదాం, మనకొకటి తెంగి బిగుదాం. Subscribers like and share subscribe bro. ఎవరు బ్రో ఇక్కడ చేప
ఈ గారికి మొత్తం ఇప్పుడు ఒక పెద్ద చేప చూడు, మొత్తం పిల్ల పిల్ల.
చేపలు. ఇగో శివాడు చేప దొరకటండి ఈరా కదండి. ఇంటికి వేసుకోదాం పారు, ఇంటికి వేసుకోదాం.
ఏ ఇయ్యదు,
గ్యాప్లో ఏ ఇసిరే ఇడిచిపెట్టరా, గిడి ఇడిచిపెట్టు, గిడి ఇడిచిపెట్టు, గిడి ఇడిచిపెట్టు.
దాన్ని ఇడిచిపెట్టరా, పోతుందా చూడు.
ఇగో శివాడు మంచిగా చేప దొరకట్టు. ఏయ్ దుంగు దుంగుతలేదు. ఏయ్ మళ్ళీ అలా ఆయన ఇడిచేసింది తాత.
అబ్బో ఫ్రెండ్స్, అటు దిక్కు పెట్టరా, ఉరుకుతుందో చూద్దాం.
ఏ ఉరకబెట్టు,
ఉరుకదు,
అటు పెట్టురా ఉరకని
ఏ ఉరుకుతుంది.
కొద్దిగా నీళ్ళలో అయితే.
ఉరకని ఏమైతే.
ఏ అద్దు మనకి.
ఎవరా ఏయ్ శివగాన తీసి బండ చంపుతుంది.
ఆ ఫ్రెండ్స్, అబ్బా ఫ్రెండ్స్,
సాగర్ గడేసిండు నీళ్ళలా.
సంచి వేసిపోరా.
ఏమున్నట్టుందా చేప పోదలేదు అనే ఉన్నది శివగాని మీద ప్రేమ బాగా చేపకు. ఐస్ అది చేప బతకనికి. అయ్యో అదిగో రావు ఐస్.
ఇక పొద్దున మనకు పాలు లేదు ఏం లేదు, ఉత్తనే పాలు కత్తాయి చేపలు కొనుడు లేదు ఏం లేదు, ఉత్తనే టైం పాస్ వచ్చి చూసిపోతున్నాం. Subscribe, like and share subscribe guys. ఇగో మా శివ కూడా చెప్తుండు ఎప్పుడా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్. మనం ఆడతాయి గాయస్, ఏదో అనిపించినాం మనం గ్యామ్లాస్. ఓకే, ఈ వీడియో నచ్చినట్టయితే షో అని చెప్పిన చేయర్రి. అయితే గాయస్ ఇంటికి పోతున్నాం. ఇక ఇంటికి వెళ్ళాక మనకు పాలు కత్తే ఎట్లయినా చేపలు.
మళ్ళా మనం పాలకొచ్చినప్పుడు ఇంటికి వచ్చి తీసుకొచ్చుకుందాం. అప్పుడు ఒక వీడియో తీస్తాం.
మళ్ళీ ఒక వీడియో తీస్తా, మళ్ళీ వచ్చి తీసుకొని పోదాం.
మళ్ళా కొద్దిసేపు తర్వాత మళ్ళా వస్తాం. వచ్చినాక మళ్ళా కొర్రమీను తీసుకునేది ఉంది ఒకటి, కొర్రమీను తీసుకుని వద్దాం. కొర్రమీన్లు 7
ఓకే గాయస్, కొరమీన్లు లేవు అనుకున్నాం కానీ 2 కిలోల బాపతి పడ్డాయి గాయస్. కొరమీన్లు ఒక 4 పడ్డాయి అంతే, ఎక్కువ వాళ్ళే కొరమీన్లు.
4 7 8 8 పడ్డాయి గాయస్.
ఎనిమిదా? 8 పడ్డాయి గాయస్.